హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి నా డైలీ రొటీన్ అండి. ఇప్పుడైతే ముందు రోజు నైట్ కడిగిన గిన్నెలన్నీ సర్దుతున్నాను. చెప్పా కదా చాలా వీడియోస్లో, మనం సాయంత్రం పనులన్నీ నీట్గా అలా వంటగది సర్దేసుకొని ఉన్నామంటే మార్నింగ్ లేచేపాటికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కిచెన్లోకి వెళ్ళినా కూడా నీట్గా అనిపించిద్ది, కొంచెం పనులు చేసుకోబుద్ది అయిద్ది. లేకపోతే నైట్ అలా గిన్నెలు వదిలేసినా, లేకపోతే స్టవ్ తుడవకుండా గచ్చు అనేది అట్లా అలా వదిలేసామంటే ఇంకా ఉదయం మనం వంటగదిలోకి రాగానే తలనొప్పి అనిపించిద్ది. మళ్ళా పిల్లలకి బాక్సు లేకపోతే టిఫిను ఇవన్నీ చేయటానికన్నా ముందే వంటగది అంతా చేసుకోవటానికి వన్ అవర్ పట్టిద్ది. టైం అంతా చాలా వేస్ట్ అయిపోయిద్ది.
ఇంకా నైటే గిన్నెలన్నీ
గిన్నెలన్నీ కడిగి అక్కడ పెట్టేసామంటే మనము తడి కూడా అంతా ఆరిపోయిద్ది. అరమరలో కూడా నీట్గా సర్దేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఎంత తలనొప్పి వచ్చినా అలాగే బాడీ పెయిన్స్ ఏవి ఉన్నా కూడా మనం వంటగదిని అలా వదిలేసి పండుకున్నామంటే తెల్లారి ఆ వంటగదిని చూసి ఇంకా తలనొప్పి అయితే ఎక్కువైపోయిద్ది. అందుకోసమే కొంచెం టైం తీసుకొని ఒక పావు గంట కానీ ఇరవై నిమిషాలు కానీ మనం నైట్ భోజనాలు అంతా అయిపోయిన తర్వాత వంటగది అంతా క్లీన్ చేసుకొని గిన్నెలు కూడా కడిగేసుకొని అక్కడ పెట్టేసుకుంటే మనం మార్నింగ్ వంటగదిలోకి వస్తే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది.
ఆడవాళ్ళు
ముఖ్యంగా వంటగదిలోనే గడిపేది లేచిన కాంటి సాయంత్రం వరకు ఎక్కువ వంటగదిలోనే ఉంటాము. ఇంకా వంటగదిలో ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. మళ్ళీ ఎప్పట్లాగే అయిపోయిద్ది. అయినా కూడా నీట్గా ఉంచుకోవాలి, లేకపోతే చిరాగ్గా అనిపించిద్ది. ఇంకా హాలు, బెడ్రూము అటువంటి అంటే ఒకసారి మనం నీట్గా సర్దేసి ఊడ్చి తుడిచేసామంటే ఇంకా కదిలిచ్చే పని ఉండదు. కానీ వంటగదిలో సరుకులు సర్దుకుంటాను, కూరగాయలు కటింగు, వంట చేసుకుంటా, టిఫిన్ వేసుకుంటా, లేకపోతే పిల్లలకి ఏదన్నా స్నాక్స్, ఎక్కువ శాతం ఆడవాళ్ళు వంటగదిలోనే కదా గడిపేది. అందుకోసమే గిన్నెలు కూడా ఎక్కువ పడతా ఉంటాయి. మనం వంటగది ఆ నైటు మనం క్లీన్ చేసుకోకపోతే ఇంకా ఆ రోజంతా చిరాకు చిరాకుగా అనిపించిద్ది. పని చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది అనిపించిద్ది.
తెల్లగా ఉండే ఉప్పు అసలు వాడొద్దని
చెప్తున్నారు కదా, దాంట్లో మనకి అయోడిన్ లోపం ఉండిద్ది, చాలామందికి థైరాయిడ్ కూడా వచ్చిద్దని చెప్తున్నారు. నేను అంతకుముందు ఈ సాల్టే యూజ్ చేశాను, మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. కాకపోతే ఇది కొంచెం టేస్ట్ అనిపించదు మనకి. మళ్ళీ మధ్య మధ్యలో ఇట్లా వైట్దే తీసుకొచ్చాను. కాకపోతే ఇప్పుడు పూర్తిగా అవాయిడ్ చేద్దామనేసి ఈ రాక్ సాల్ట్ అయితే తీసుకొచ్చాను. ఇది మనకి గళ్ళుప్పులాగా కూడా ఉండిద్ది. నేనైతే మెత్తడిదే తీసుకొచ్చాను. చూడటానికి అచ్చం ఇసుకలాగా ఉంది కదా.
ఇప్పుడు మనకి
ఆ సాల్ట్ అన్ని సూపర్ మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. సేమ్ మనకి ఈ కలర్తోనే గళ్ళు లాగా కూడా పెద్ద పెద్దగా ఉండే గల్లుప్పు కూడా దొరుకుతుంది. కాకపోతే అప్పటికప్పుడు ఫ్రైలు, పులుసు కర్రీలోకి అవి మెత్తగా అవ్వదు కదా, అందులో మనం ఉదయం పూట చాలా హడావిడిగా ఉంటాం అనేసి నేను సాల్టే తీసుకొచ్చాను. గల్లుప్పు మాత్రం వైట్దే తీసుకొచ్చాను. సాంబార్లో పప్పులో అయితే అది టేస్ట్గా ఉంటుంది. ఇది మాత్రం టేస్ట్ అని చూసుకోకుండా కొంచెం హెల్తీగా తినాలనుకున్నప్పుడు మాత్రం ఇంకా ప్రతిరోజు అన్నిట్లో ఈ సాల్ట్ వాడటం అయితే మంచిదని చెప్తున్నారు.
మొన్న సూపర్ మార్కెట్కి
వెళ్ళినప్పుడైతే సాల్ట్, మిల్ మేకర్ అవి తీసుకొచ్చాను. మిల్ మేకర్ ప్రదీప్ చాలా ఇష్టం. ఎక్కువ శాతం పన్నీర్ కర్రీ, మిల్ మేకర్ అటువంటివి ఎక్కువ ఇష్టపడతారు. మిల్ మేకర్ మరీ ఎక్కువ తీసుకొచ్చినా కూడా పురుగు పట్టిపోయిద్దని తక్కువే తీసుకొచ్చాను. మాస్టర్ ఏమో అస్సలు తినరు మిల్ మేకరు.
ప్రదీప్కి నా వరకే చేసుకుంటాం. ఎప్పుడన్నా చేయాలన్నా టమాటా వేసి చేస్తాను, లేకపోతే వెజ్ బిర్యానీ అటువంటిది వాటిలో కూడా వేస్తూ ఉంటాను.
సాల్ట్
ప్యాక్ కట్ చేసి ఒక పెద్ద దాంట్లో అయితే వేసి కొంచెం అయితే రోజు వాడుకునే దాంట్లో అయితే వేసాను. ఇంకా తర్వాత పాలైతే ఈ మధ్య మాస్టర్ స్కూల్ దగ్గర నుంచి అక్కడ మంచిగా ఒక గేదె పాలే దొరుకుతున్నాయి, ఇక్కడైతే అన్ని గేదెల పాలు కలుస్తున్నాయి అనేసి కొంచెం పెరుగు కూడా గట్టిగా టేస్ట్గా ఉంటుంది. పల్లెటూరులో నుంచి తీసుకొస్తున్నారు బాటిల్, అందుకోసం మీరు ఈ మధ్య వీడియోస్లో బాటిల్ అయితే చూస్తున్నారు.
పాలు
అయితే స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెడితే కొంచెం మనం హడావిడిలో ఉండి చూసుకోపోయినా కూడా అసలు పొంగవన్నమాట. ఎక్కువ శాతం పాలు అయితే సిమ్లోనే పెట్టేస్తారు. ఇంక ఇప్పుడు మీరు చూసేదైతే ఇడ్లీ రవ్వ అండి. ఇది కూడా సూపర్ మార్కెట్లోనే తీసుకొచ్చాను. చాలా వీడియోస్లో చూసే ఉంటారు. నేను ఎక్కువ తెల్ల రవ్వతో చేసే ఇడ్లీ కన్నా కూడా ఇట్లా రాగి రవ్వతో చేసే ఇడ్లీ కానీ మల్టీగ్రెయిన్ ఇడ్లీ అంటే చిరుధాన్యాలు మొత్తం కలిపిన ఇడ్లీ రవ్వే ఎక్కువ వాడుతూ ఉంటాను. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. దోశ కూడా రాగి రాగి దోశ, సజ్జ దోశ అటువంటిదే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంక ఇప్పుడు చూపించిన ప్యాకింగ్ చూసారు కదా, ఒక గ్లాసు మినప్పప్పుకి రెండు గ్లాసుల వరకే వేసాను. మూడు గ్లాసులు అయితే మరి కొంచెం గట్టిగా అయిపోతాయి. మనం వైట్ రవ్వ అయితే మూడు గ్లాసులైనా వేసుకోవచ్చు. ఇదైతే నేను ఎప్పుడు రెండు గ్లాసులే వేస్తానండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. కాకపోతే ఇంకా అప్పటికప్పుడే వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మరీ పుల్లగా అయిపోయిద్ది. అందుకోసమే నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను, దోశకైనా ఇడ్లీకైనా ఒక్కరోజు కోసమే వేస్తానని. మిక్సీ స్టోర్ అయితే చేయనండి ఫ్రిడ్జ్లో.
ఎందుకంటే ఈ మధ్య మనం అన్నిట్లో
అన్నిట్లో మార్నింగ్ టిఫిన్కైనా మధ్యాహ్నం భోజనానికి సాయంత్రం అన్నీ బియ్యంతో చేసినవే వాడుతున్నాం కదా, కొంచెం మార్పు చేసుకుంటే కొంచెం హెల్తీగా తినొచ్చు అనేసి అంటే ఎప్పటి నుంచో ముడి బియ్యమే వాడుతున్నాము. ఇంకా ఇడ్లీ కానీ దోశ కానీ ఇట్లా చిరుధాన్యాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా చిట్కా అంటే ఏమీ లేదండి, మినపప్పు వాడితే కొంచెం సాఫ్ట్గా బాగుంటాయి. మినపగుళ్ళు కన్నా కూడా మినపప్పు కొంచెం టైం తీసుకొని మంచిగా క్లీన్ చేసేసుకుంటే సరిపోయిద్ది, పొట్టు లేకుండా. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల వరకు రవ్వ వేసాను. ఇంక మినపప్పు నానిన తర్వాత మిక్సీ వేసే ముందు ఒక హాఫ్ అన్ అవరు టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా కూడా వాటర్లో వేసేసి మన ఇడ్లీ దానిలాగే ఇడ్లీ రవ్వ ఎలా వాడతామో సేమ్ అలాగే గట్టిగా పిండేసి మిక్సీ వేసిన మినపప్పులో కలిపేస్తే సరిపోయిద్ది. సాల్ట్ మార్నింగు కలుపుకోవచ్చు. అస్సలు గట్టిగా ఉండవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. కాకపోతే మరీ మందంగా కాకుండా పిండి అనేది కొంచెం లూజ్గా కలుపుకుంటే మనకి ఇడ్లీ కొంచెం పలచగా సాఫ్ట్గా వస్తాయి. లేకపోతే చాలా చాలా పిండి వేస్తే వేస్తే గట్టిగా అయిపోయిద్ది అనమాట.
మీరు ఈ పిండిలో దిబ్బ రొట్టెలాగా దోశలాగా
కూడా వేసుకోవచ్చు, కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే దోశ కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి బాక్స్కి అయితే చిక్కుడుకాయ టమాటా చేశానండి. మీరు చూసారు కదా నాటు చిక్కుళ్ళు.
కుక్కర్లో వేశాను. కుక్కర్లో వేసిన విజిల్స్ అటువంటిది ఏమీ లేదు, కొంచెం మందంగా ఉండిద్ది, అడుగంటుకోకుండా ఉంటుందనేసి చిక్కుడుకాయలు ఫస్ట్ కొంచెం ఫ్రై చేసిన తర్వాత టమాటా వేసాను. చిక్కుడుకాయ టమాటా అంటే ప్రదీప్కి చాలా ఇష్టం. చిక్కుడుకాయ ఫ్రై కన్నా కూడా ఎక్కువ టమాటానే వేయమని చెప్తాడు. ఇంక ఇదైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ మధ్య కొంచెం వాకింగ్కి వెళ్తున్నాను, హెల్తీగా ఫుడ్ తినేద్దామనేసి ఇలా అయితే ట్రై చేశాను. ఓవర్ నైట్ ఓట్స్ అండి. ఇది నేను మీకు చూపించేది అప్పటికప్పుడు కలిపింది కాదు, ముందు రోజు నైట్ కలిపింది అనమాట. అప్పటికప్పుడు అంటే ఇంత టేస్ట్ అనిపించదు. కాచి చల్లార్చిన పాలల్లో అయితే ఓట్స్ వేశాను. ఆ ఓట్స్ ప్యాకెట్ చూశారు కదా, అప్పుడప్పుడు ప్రదీప్ కూడా తింటానే ఉంటాడు. ఓట్స్ జస్ట్ అట్లా మూడు నాలుగు స్పూన్లు వేసేసి, చియా గింజలు తెలిసే ఉంటుంది కదా, ఆ చియా గింజలు కూడా ఒక్క స్పూన్ వేసి అట్లా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సబ్జా గింజలు కూడా వాడుకోవచ్చు, అవి కూడా ఉన్నాయి. కాకపోతే చియా గింజలు చాలా మంచిదని చెప్తున్నారు కదా, చియా గింజలు అయితే ఒక స్పూన్ వరకు వేశాను. మీరు చూస్తున్నారు కదా, టూ స్పూన్స్ వరకే ఓట్స్ వేసినా కూడా ఇంకా అదంతా మనకి చక్కగా ఇడ్లీ పిండి అలా డబల్ అయిద్ది పొంగి, సేమ్ ఓట్స్ కూడా అలానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు మంచిగా అరిగిద్ది అనమాట. అప్పటికప్పుడు వేడి వేడి పాలల్లో కన్నా ఇలా ఓవర్ నైట్ ఓట్స్లా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మీ ఇష్టం అండి. మార్నింగ్ తినేటప్పుడు అలా మన ఇంట్లో ఉన్న సీజన్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఏదో ఒకటి అది చక్కగా సన్నగా కట్ చేసేసుకొని, ఇంకా డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఏవి ఉంటే అవి, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, ఇంకేదైనా అన్నీ వేసుకొని తినేయచ్చు. ఇంకా నేనైతే ఈరోజు మార్నింగు ఆ ఓట్సే తిన్నాను. తర్వాత అయితే ఇంకా ఇంట్లో పని అంతా చేసేసుకొని, ప్రతిరోజు అంటే ఎక్కువ శాతం మార్నింగే టీ తాగుతాను. ఈరోజు అయితే తర్వాత అయితే టీ తాగుతున్నాను. ఇంక వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ వేసేసి మళ్ళీ ఇంకొకసారి గదులన్నీ ఊడ్చి గిన్నెలన్నీ నీట్గా కడిగేసిన తర్వాత టీ తాగుతున్నానండి.
ప్రతిరోజు అంటే మనకంటూ టైము స్పెండ్ చేయాలి. నాకైతే టీవీ సీరియల్ అటువంటి చూడటం అలవాట్లేదు. మ్యాక్సిమం ఇంట్లో పని చేసుకొని ఎక్కువ శాతం న్యూస్ పేపర్ అయితే చదువుతాను. ఇంకా టైం ఉంటే రెండు గంటలైనా మొత్తం పేపర్ అంతా చదివే అలవాటు ఉంది. ఎక్కువ శాతం అయితే టీ తాగుతా, లేకపోతే టిఫిన్ చేస్తా కూర్చుంటాను. టిఫిన్ అయితే వీళ్ళతో చెయ్యను. మార్నింగ్ చాలా హడావుడిగా ఉండిద్ది కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాతే కొంచెం నిదానంగా, ఇంకా హౌస్ వైఫ్స్ అంటే ఇంట్లోనే ఉంటారు, తర్వాత నిదానంగా పని చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక గంట కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత టీ తాగుతా, టిఫిన్ చేస్తా, పేపర్ అయితే చూస్తాను.
మీకు కనుక చిన్నపిల్లలు ఉన్నా కూడా ఇప్పటి నుంచే కొంచెం healthy ఫుడ్ పెట్టాలనుకుంటే ఇట్లా మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ తీసుకొచ్చి ఇడ్లీ అయితే వేయండి. దాంతో సేమ్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. మనకి రాగి రవ్వ కూడా దొరికిద్ది. ఒక్కదాంతో కాకుండా ఇలా చిరుధాన్యాలు అన్నీ కలిపిన ఇడ్లీ రవ్వతో ఇడ్లీ వేసుకుంటే హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. దాంట్లోకి కొబ్బరి చట్నీ లేకపోతే పల్లీల చట్నీ అయినా కూడా బాగుండిద్ది.
తర్వాత
అయితే నేను ఆంటీ అందరం కలిసి కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా కూరగాయలన్నీ తీసుకొచ్చి మీకు మార్కెట్ చాలా వీడియోస్లో చూపించా కదా, కొంచెం వన్ కిలోమీటర్ అలా ఉండిద్దండి. అక్కడికి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి అవన్నీ సర్దుకునే పాటికైతే రెండు గంటల టైం సరిపోయింది. మధ్యాహ్నం అయిపోయింది. లంచ్ చేసి ఒక గంట అయితే రెస్ట్ తీసుకుంటాను కంపల్సరీ. ఇంకా తర్వాత మాస్టర్ వచ్చే టైం అయింది కాబట్టి ఇంకా త్రీకే అట్లా లేచి బట్టలు కూడా ఆరిపోయినాయి. వాషింగ్ మిషన్లోయే కాబట్టి ఇంట్లోనే వేస్తానని చెప్పా కదా. ఏమన్నా బెడ్షీట్లు అటువంటివి ఉంటేనే పైకి ఎక్కే పని, లేకపోతే ఇంట్లో మెసుల్లో తీగలు ఉన్నాయి అక్కడే ఆరేస్తాను, చక్కగా ఆరిపోతాయి. ఇంకా బట్టలు అయితే ఎప్పటికప్పుడు నీట్గా మడతైపోతే మనం కొంచెం బద్దకిచ్చినా అలా వేసేసామంటే ముడతలు ముడతల్లాగా అయిపోతాయి. మ్యాక్సిమం ఏ రోజు బట్టలు ఆ రోజు మడతేసి కబోర్డ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా మనం పని చేయాలి కానీ ఏదో ఒక పని ఇంట్లో ఉంటూనే ఉండిద్ది. ఇంకా స్కూల్స్కి కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మ్యాక్సిమం రెండు గంటల పని అయితే ఉండిద్దండి. ఇంకా బెడ్షీట్లు సర్దుకోవటం, గదులు ఊడ్చుకోవటం, పూజ చేయాలనుకుంటే పూజ చేసేసుకోవటం. ఇంకా మేమైతే ఒక్కొక్క రోజు కూరగాయలకు వెళ్తూ ఉంటాము, లేకపోతే సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చుకుంటాము. ఎందుకంటే వీళ్ళు వచ్చేపాటికి కూరగాయలు అయితే ఏమీ ఉండవు, అన్నీ కొంచెం వడబడ్డయే ఉంటాయి. మార్నింగ్ వెళ్తే చాలా ఫ్రెష్గా ఉంటాయి. అందుకోసమే కొంచెం టైం చూసుకొని కూరగాయలకి మేమే వెళ్ళొస్తూ ఉంటాము లేడీసు. వాళ్ళు వచ్చేపాటికి ఫోర్ ఫైవ్ అయిపోతే అంత ఫ్రెష్గా ఉండవన్నమాట. ఒకవేళ ఇంకా సాయంత్రం వాళ్ళు వచ్చేపాటికి స్నాక్స్ చేయాలనుకుంటే మళ్ళీ ఒక గంట అదే సరిపోయిద్ది. మీకు చాలాసార్లు చెప్పా కదా, గుగ్గీలు కానీ స్వీట్ కార్న్ కానీ అటువంటివి ప్రిపేర్ చేస్తాను. శనగలు కానీ పెసలు ఏమన్నా ఉంటే మార్నింగే నానబెట్టేసి కుక్కర్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మంచిగా తాలింపు అయితే వేస్తాను. ఈరోజు అయితే స్నాక్స్ కోసం నేను ఏం ప్రిపేర్ చేయలేదు. ఒక గుప్పెడ వరకు డ్రై ఫ్రూట్స్ ఇచ్చి ఏదన్నా ఫ్రూట్ కట్ చేసి ఇచ్చినా కూడా ప్రదీప్ తినేస్తాడు, పేచీ అయితే ఏం పెట్టడు. బట్టలన్నీ నీట్గా మడతేసి కబోర్డ్లు అయితే సర్దాను. మాస్టర్ వస్తూ వస్తూ వేడివేడిగా జిలేబీ అయితే తీసుకొచ్చారు. మాకు గాంధీ సెంటర్లో అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా వేస్తారండి, టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఇంకా వేరే చోట కూడా ఉంటాయిలే కానీ అంత టేస్ట్ అనిపించవు. గాంధీ సెంటర్లో అయితే బాగా ఫేమస్. ఇంకా అక్కడ జిలేబీ తప్పితే ఏముండవు అనమాట ఆ షాప్లో, అంత టేస్టీగా చేస్తారు. టుడే వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.